జూనియరా మజాకానా? ఎవరితోనైనా పెట్టుకో, మాతో పెట్టుకోవద్దు అని ధైర్యంగా డైలాగ్ చెప్పగలిగే ఇంటి పేరు వారి సొంతం. అందుకేనేమో అభిమానులు కూడా మేమే గొప్ప అని ఎవరన్నా అన్నా దానికి వెనువెంటనే సమాధానం ఇచ్చేస్తుంటారు. అలా ఇచ్చిన సమాధానమే ఈ jai Lava Kusa టీజర్ సాధించిన రికార్డ్. ఈ టీజర్ కేవలం 45 నిమిషాల వ్యవధిలో యూట్యూబ్ లో సెన్సేషనల్ రికార్డ్ బ్రేక్ అయింది. గతంలో ఒక గంట సమయానికి Mahesh Babu Spyder cinema teaser కు 66,000 లైక్స్ వచ్చాయి. దీన్ని ఎలా దాటాలి, సాధ్యమా అని ఆ రికార్డు వైపు అందరూ చూస్తున్న వేళ మేం దిగనంత వరకే రంగంలోకి దిగామా, వార్ వన్ సైడే అనేలా ఆ రికార్డు బద్దలైపోయింది. జూనియర్ అభిమానుల స్టామినా ఏమిటో ఈ పాటికే అందరికీ తెలిసిపోయింది. ఈ టీజర్ లో జూనియర్ నెగిటివ్ షేడ్ పాత్రలో ముందుకొచ్చాడు. పైగా మాస్ డైలాగ్, వేసిన షాట్స్ కూడా సూపర్ గానే ఉన్నాయి. ఇవన్నీ చూస్తుంటే ఈ టీజర్ 24 గంటల్లో గతంలో ఉన్న రికార్డులన్నింటినీ బ్రేక్ చేస్తుందనిపిస్తోంది. జూనియర్ అభిమానులు బీ అలర్ట్, మరిన్ని టీజర్స్ రాబోతున్నాయి. వార్ వన్ సైడ్ అయితే సూపర్ అవుతుందో లేదో అన్న సందేహం అనవసరం. మీ పని మీరు చేసేయండి.